దానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పుట్టినప్పటి నుంచి జరిగే దాంట్లో మనకి ఉన్న దోషాలన్నింటినీ మనము అప్పటికప్పుడు చేయించినా చేయించకపోయినా దానికి ఇది ఒకే. నా పేరు ఉషారాణి, మోక్ష సదన్ చారిటబుల్ ట్రస్ట్, సునార్పుర, కేదార్ఘాట్.
ఈ హోమం ఎన్ని రోజుల పాటు జరగుంది?
ఈ హోమం ఒక్కరోజు హోమం పదిహేడవ తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నాడు మాత్రమే జరుగుతుంది. అదే రోజు పూర్ణాహుతి. బట్ దానికి సంబంధించిన అన్నదానం అది ఒక నాలుగైదు రోజుల పాటు జరిగిందనమాట.
ఈ కార్య ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి ఎవరు?
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన డాక్టర్ దయాశంకర్ మిశ్రా గారు, ఆయుష్ మంత్రి గారు విచ్చేయనున్నారు.
ఆ, హోమాలు ఎంతమంది హాజరం?
హోమంలో దగ్గర దగ్గర మీకు ఆన్లైన్, ఆఫ్లైన్ నూట యాభై రెండు వందల మంది పార్టిసిపేట్ చేశారు. అలాగే మీకు ప్రసాద వితరణ కార్యక్రమంలో దగ్గర మీకు ఐదు రోజులుగా మనం ప్రసాదం వితరణ చేస్తున్నాం. ఒక వెయ్యి మంది దాకా మనం ప్రసాదం వితరణ చేసాం.
మ్యామ్, ఈ హోమం ఉద్దేశ్యం?
ఈ హోమం ఉద్దేశం ఏంటంటే మీకు లోక కళ్యాణార్థం చేస్తున్నాం. ఇది పంచవక్త్ర శాంతి హోమం చేసాం మనం. ఇదేంటంటే మీకు పంచాంగంలో ఉండే ఐదు ఫేజెస్ గురించి మనం అభివర్ణ.